అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. జూన్ నెల పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సోమవారం నాడు
వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి.
ముందుగా నేటి పంచాంగం. నెల జూన్ నెల, తేదీ పదో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, తిథి చతుర్థి, నక్షత్రం పుష్యమి, కరణం విష్టి భవ, పక్షం శుక్లపక్షం, యోగం ధ్రువ, రోజు సోమవారం, జన్మరాశి కర్కాటక రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషం నుండి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఏడు నిమిషం నుండి ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. యమగండం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు తల్లి కాబోయే మహిళలు గచ్చు మీద నడిచేటప్పుడు మరింత శ్రద్ధ వహించవలసి ఉన్నది. మీరు మీ యొక్క మిత్రులతో సరదాగా గడపడానికి బయటకు వెళ్ళాలి అని చూస్తే ఖర్చు పెట్టే విషయంలో జాగరూకతతో వ్యవహరించండి. లేనిచో మీరు ధనాన్ని కోల్పోతారు. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యతను ఇవ్వండి. వారి విచారాలు సంతోషాలలో మీరు పాలు పంచుకుంటారని వారు గుర్తిస్తారు. ప్రేమకి ఈరోజు మంచి రోజు. ఆఫీస్లో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా మారనున్నది. ప్రయాణాలకు అంత మంచి రోజు కాదు. మీ బెటర్ హాఫ్తో మీరు ఈరోజు చాలా సంతోషంగా ఆనందంగా గడపబోతున్నారు. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు. పరిహారం వచ్చి గొప్ప ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి పశువులకు గోధుమలు మరియు బెల్లం ఇవ్వండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.